2014 తర్వాత మోడీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతిపక్ష పార్టీలకు, ముఖ్యంగా CongressParty RaFoolGandhi సలహా బృందానికి కొత్త కొత్త పదాలు వెతుకుతారు వాళ్ళు. ఫస్ట్ ఇంటాలరెన్స్ అని ఒక పదం వెతికారు, ఇంటాలరెన్స్, దేశంలో ఇంటాలరెన్స్ పెరిగిపోతుందని. తర్వాత చౌకీదార్ చోరయ్య అని ఒకటి వెతికారు. మళ్ళీ రాజ్యాంగం ప్రమాదంలో పడుతుంది, డెమోక్రసీ డేంజర్లో ఉంది, ఓ రెడ్ బుక్ పట్టుకొని అది ఖాళీగా ఉందని మనకు ఆల్రెడీ వీడియోలు కూడా వచ్చినాయి అనుకోండి, అది వేరే విషయము, అది తిరుగుతూ ఉంటారు. లేదంటే అదాని అంబానీ డెమోక్రసీ థ్రెట్, ఓట్ చోరీ. ఇక ఇప్పుడు కొత్త పదం ఇంకోటి దొరికింది, మోనోపాలీ అంట. ఇది ఎందుకంటే ఇండిగో ఇష్యూలో ఇండిగో కంపెనీది ఎంత తప్పు ఉందో dgcaది, అలాగే ఈ సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీది కూడా అంతే తప్పు ఉంది, దానికి కాదని లేదు. మినిస్ట్రీ చేతగానితనం వల్లనే ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. ఇందులో బీజేపీ సపోర్టర్లు కాదు, అందరూ ఒప్పుకునే విషయం అది. సో ఇది ఉంది. అంతేగాని మోనోపాలి బూచి చూపించి అన్నిట్లో మోనోపాలి ఉండదా అని అనుకోవడం కూడా మూర్ఖత్వం అవుతుంది. First of all domestic airlines ఏవి కూడా అంత లాభాలు లేవు. ఇది చాలా చాలా రిస్కీ బిజినెస్. ఈ వ్యాపారం చేసి విజయ్ మాల్యా ఇదైపోయిండు, దివాలా తీసిపోయిండు. అందువల్ల ఇందులోకి కంపెనీలు రావడమే తక్కువ. అఫ్కోర్స్ ఇండిగో షేరే ఒక 60%, 62% ఉంది. తర్వాత ఎయిర్ ఇండియా షేర్ ఉంది. ఈ రెండు కంపెనీలు కలిపి ఆల్మోస్ట్ 90% షేర్ వీళ్ళిద్దరికే ఉన్నది. సో మోనోపాలి ఉంది, లేదని అనట్లేదు, కానీ దానికి కారణం కూడా ఇది. ఇక్కడ లాభాలు బాగా వస్తున్నాయి అనుకోండి, ఇంకో 10 కంపెనీలు వస్తాయి ఎయిర్లైన్స్ స్టార్ట్ చేయడానికి. ఇక లాభాలు రావట్లేదు, మేబీ ఫ్యూచర్లో వస్తాయి కావచ్చు. 2014 ముందు రోజుకి 50,000 ప్యాసింజర్లు ట్రావెల్ చేసేటోళ్ళు ఇలా రోజుకి 5 లక్షలు ట్రావెల్ చేస్తున్నారు. ఇలా 850 విమానాలు రానున్న రోజుల్లో 8,000 విమానాలు వస్తాయి కావచ్చు, అంటే మేబీ ఇంకో 5 ఏళ్ళు 10 ఏళ్లకు. సో అప్పుడు వేరే కంపెనీలు కూడా వస్తాయి, లాభాలు కూడా వస్తాయి. కానీ ఈ మోనోపాలికి కారణం ఇది. అంత మాత్రం అన్నిట్లో మోనోపాలి ఉన్నది అనకూడదు. మోడీ అన్ని అదానికి అప్పగిస్తున్నాయంట. ఈ మూర్ఖులకు ఆ మాత్రం నాలెడ్జ్ లేదు. ఇండిగో ఎయిర్లైన్స్లో ఒక్క షేర్ కూడా అదానికి లేదు. అదాని ఒక షేర్ కూడా కొనుక్కోలేదు అందులో. అదానికి ఇండిగోకు ఏ రకమైన సంబంధం లేదు, అంబానీకి సంబంధం లేదు. సో అన్నిట్లో మోనోపాలి ఉంది, సిమెంట్లో మోనోపాలి ఉంది, ఎయిర్పోర్ట్లో మోనోపాలి ఉంది, అవి మోనోపాలి. ఇది కొత్త పదం దొరికింది, కొన్ని రోజులు దీన్ని పట్టుకొని వేలాడతారు. ఇప్పటిదాకా కనిపెట్టిన పదాలన్నీ కూడా డిబాకిల్ అయినాయి అవి. సో ఈ వాళ్ళ కోర్టు మెట్టికాయలు వేసింది, జనాలు అయితే ప్రతిసారి మెట్టికాయలు వేస్తూనే ఉన్నారు. సో ఇది కూడా అలాంటి పదమే తయారవుతుంది.